హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఆంధ్ర స్టైల్ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఆంధ్ర వాళ్ళు ఇంట్లో పెళ్ళైనా, పేరెంటమైనా, పూజైనా కంపల్సరీ చేసుకునే ఈ పులిహోరని డిఫరెంట్గా చేసుకుంటారండి. అంటే పులిహోరకి కంపల్సరీ ఆవ పెడతారు. ఆవ పెట్టిన పులిహోర మంచి రుచిగా ఉంటుంది. గుడిలో పెట్టే కమ్మని ప్రసాదంలా చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకున్న సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఈరోజు మన వీడియోలో అమ్మవారికి ఇష్టమైన పరమాణాన్ని అలాగే పులిహోరని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. పండుగల హడావిడిలో పులిహోర అలాగే పరమాన్నం ఈ రెండు క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా 2 కప్పుల రైస్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న రైస్ని పరమాన్నానికి అలాగే పులిహోర చేయడానికి యూస్ చేస్తాను. పులిహోర అలాగే పరమాన్నం తయారు చేసుకోవడానికి మీరు రెగ్యులర్గా ఇంట్లో ఏ రైస్తో అయితే అన్నాన్ని ప్రిపేర్ చేసుకుంటారో ఆ రైస్ని తీసుకుంటే సరిపోతుంది. నేనైతే అన్నాన్ని వార్చి పులిహోర తయారు చేస్తాను. ఇలా వార్చుకోవడం వల్ల అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. అలాగే పులిహోర కూడా చాలా బాగుంటుంది. మీరు రెగ్యులర్గా మీ ఇంట్లో రైస్ని ఎలా కుక్ చేస్తారో అలా కుక్ చేసుకోండి పులిహోరకి. అలాగే రైస్ ఉడికించుకునే కన్నా కూడా కొద్దిగా తక్కువగానే పులిహోరకు ఉడికించుకోవాలి రైస్ని. నేనైతే ఇలా అన్నం వార్చుకున్నాను. వార్చిన వీడియో అంతా పెట్టాలంటే వీడియో లెంగ్దీగా అయిపోతుందని వీడియో అయితే వార్చడాన్ని చూపించట్లేదు. ఇలా వార్చుకున్న రైస్ని పళ్ళెంలో వేసుకుని కాసేపు చల్లారబెట్టుకోవాలి. పండుగలు పూజల హడావిడిలో అన్నాన్ని ఇలా ఒక్కసారిగా కుక్ చేసుకుని పులిహోర అలాగే పరమాన్నాన్ని కూడా మనం క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పులిహోర తయారు చేసుకోవడానికి పళ్ళెంలో తీసుకున్న అన్నాన్ని గడ్డలు లేకుండా గరిటతో ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. అలా అని మరీ ఎక్కువగా కూడా కదుపుకోకూడదు. ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని అన్నానికి పట్టించాలి. పులిహోర చేసుకునేటప్పుడు పల్లీల నూనె లేకపోతే పప్పు నూనె ఉంటుంది కదా, ఆ ఆయిల్తో చేసుకుంటే బాగుంటుంది. అన్నం అంతా కలిసేటట్టుగా ఆయిల్ పట్టించిన తర్వాత ఈ పళ్ళాన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలోకి 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, శనగపప్పునైతే 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. శనగపప్పు కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. పోపు దినుసులన్నీ ఇలా వేగుతున్నాయి కదా, ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పల్లీలను వేసుకోవాలి. గుప్పుడు వరకు పల్లీలను వేస్తున్నాను. ఇవి 50 గ్రాముల వరకు ఉంటాయి. ఇలా పల్లీలు వేసుకుని 1 నిమిషం పాటు వేయించుకోవాలి. పులిహోర చేసుకునేటప్పుడు పల్లీలను కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకుని వేయించుకోవాలి. పోపులన్నీ ఇలా వేగుతున్నప్పుడు ఇందులోకి 3 లేకపోతే 4 వరకు ఎండుమిరపకాయల్ని ఇలా చిన్న ముక్కలుగా తుంచుకుని వేసుకోవాలి. ఎండుమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే ఇందులోకి కరివేపాకు అయితే ఎక్కువగా వేసుకుంటేనే పులిహోర బాగుంటుంది. గుప్పెడు వరకు ఫ్రెష్ కరివేపాకునైతే వేశాను. అలాగే పులిహోర గుడిలో పెట్టే ప్రసాదంలా రావాలి అన్నా, మంచి రుచిగా కుదరాలి అన్నా ఇందులో కంపల్సరీ ఇంగువను వేసుకోవాలి. ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు ఇంగువను వేసుకుని వేయించుకోవాలి. పోపు దినుసులన్నీ ఇలా వేగుతున్నాయి కదా, ఇందులోకి 70 గ్రాముల వరకు చింతపండు పడుతుంది. చింతపండుని గోరువెచ్చటి నీళ్లలో వేసుకుని నానబెట్టుకున్నాను. ఇలా గోరువెచ్చటి నీళ్లలో వేసి నానబెట్టుకుంటే తొందరగా నానిపోతుంది. స్ట్రైనర్లో వేసుకుని వడపోసుకుంటే చిన్న చిన్న బెరళ్ళు లాంటివి ఏమన్నా ఉన్నా చక్కగా మనకి సెపరేట్ అయిపోతుంది. గుజ్జంతా మనకి తాలింపులోకి వచ్చేస్తుంది. కొత్తగా వంట చేసేవాళ్ళు చింతపండు గుజ్జుని ఇలా డైరెక్ట్గా తాలింపులో పిండుకోకండి. ఏదైనా గిన్నెలోకి చింతపండు గుజ్జుని తీసుకుని తర్వాత తాలింపులో వేసుకోండి. పులిహోరలోకి పసుపు కొంచెం ఎక్కువగానే పడుతుంది. 1.5 టేబుల్ స్పూన్ వరకు పసుపు పొడిని వేసుకోవాలి. ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు కొంచెం ఎక్కువ తినేవాళ్ళు మరొక పావు స్పూన్ వరకు ఉప్పును వేసుకోండి. అలాగే చింతపండు పులిహోర చేసుకున్నప్పుడు ఉప్పు, పులుపు, కారం ఇవన్నీ బ్యాలెన్స్ అవ్వడం కోసం ఇందులోకి కొద్దిగా బెల్లం ముక్క వేసుకోవాలి. కొంచెం తీపి తగిలితే ఉప్పు, పులుపు, కారం అనేవి చక్కగా పర్ఫెక్ట్గా సరిపోతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చింతపండు గుజ్జులోంచి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు ఇలా ఉడుకుతుంది కదా, ఈలోగా 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలను తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పొడిలా మిక్సీ పట్టుకోవాలి. ఈ ఆవ పొడిని ఏం చేయాలో ముందు ముందు వీడియోలో చూపిస్తాను. ఇక్కడ పులిహోర పులుసు ఇలా ఉడికింది కదా, పూర్తిగా అయితే ఉడకలేదండి, ఆయిల్ సెపరేట్ అవ్వాలి. ఇంకా పులుసులోంచి ఆయిల్ అయితే మనకి సెపరేట్ అవ్వలేదు. ఈ స్టేజ్లో ఇందులోకి సన్నగా తురుముకున్న అల్లం ముక్కలను 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా లాస్ట్లో అల్లం ముక్కలు వేసుకోవడం వల్ల మనం పులిహోర తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ అల్లం ముక్కలు పంటికి తగులుతూ పులిహోర చాలా బాగుంటుంది. పులిహోర పులుసు అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఈ పులుసుని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పులుసుని పక్కన పెట్టుకుందాం. పులుసు ఉడికేలోగా అన్నం కూడా మనకి ఇలా చక్కగా చల్లారింది. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవ పొడిని ఈ అన్నానికంతా పట్టించాలి. ఇలా ఆవ పట్టించిన పులిహోర చాలా చాలా బాగుంటుంది. మీరు ఇప్పటి వరకు ఇలా పులిహోర కనుక ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నం అంతా ఇలా ఆవపిండిని పట్టించిన తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకుని అన్నం అంతా కలిసినట్టుగా బాగా కలుపుకోవాలి. మీరు గరిటతో అయినా కలుపుకోవచ్చు, లేకపోతే ఇలా చేతితో అయినా కలుపుకోవచ్చు. మన ఆవ పెట్టిన పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఈ పులిహోర చాలా చాలా బాగుంటుంది. ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా చేసుకునే ఈ పులిహోర గుడిలో పెట్టే కమ్మని ప్రసాదంలా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు గిన్నె తీసుకుని ఇందులోకి నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ ప్రసాదం కోసం చేస్తున్నాను కాబట్టి ఆవు నెయ్యి వేశాను. ఇందులోకి జీడిపప్పు అలాగే కిస్మిస్లను వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. అదే గిన్నెలోకి అర లీటర్ వరకు చిక్కటి పాలని వేసుకోవాలి. ఇక్కడ ప్రసాదం కోసం చేస్తున్నాను కాబట్టి ఆవు పాలని వేశాను. ఇందులోకి గుప్పెడు వరకు నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేసుకుని చేసుకున్న పరమాన్నం మంచి రుచిగా ఉంటుంది. ఇందులోకి ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్నం గడ్డలుగా అనిపించినా పాలు మరిగే కొద్దీ గడ్డలన్నీ మనకి విడివిడిగా అయిపోతాయి. మనం గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటాం కాబట్టి ఈ గడ్డలు ఇలా ఉండవండి, చక్కగా విడిపోతాయి. అన్నం వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా విడివిడిగా అయిపోయింది. ఇక్కడ మనం నానబెట్టి వేసుకున్నాం కదా పెసరపప్పు, పెసరపప్పు కూడా ఇలా చక్కగా ఉడికిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మీ తీపికి తగ్గట్టుగా బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా బెల్లాన్ని వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే బెల్లంలో లైట్గా ఉప్పు క్వాంటిటీ ఉంటుంది కాబట్టి పాలు విరగకుండా ఉంటాయి. పరమాన్నంలోకి 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. యాలకులు పంచదార కలిపి మిక్సీ పట్టుకున్న పొడి అండి. ఈ పొడిని 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఈ బెల్లం అంతా కరిగే వరకు ఉడికించుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4-5 నిమిషాల పాటు ఉడికించుకుంటే బెల్లం అంతా ఇలా చక్కగా కరిగిపోయింది. పరమాన్నం ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కబడుతుంది. ఇందులోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటే బెల్లం పరమాన్నం రెడీ అయిపోయిందండి. చూసారు కదా, పండుగల హడావిడిలో పులిహోర అలాగే బెల్లం పరమాన్నాన్ని సింపుల్గా అలాగే క్విక్గా ఎలా చేసినా చాలా చాలా బాగుంటాయి ఈ రెండూని. అలాగే ఆవ పెట్టిన పులిహోర సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి పులిహోర అలాగే పరమాన్నాన్ని ఎలా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.